Praise the lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని ప్రజలారా, ఈ దినము దైవ వాక్యం మనము ధ్యానం చేద్దాం. వాక్య ధ్యానాంశం నిమిత్తము కృతజ్ఞత అనే అంశము మీద మనము ధ్యానం చేద్దాం. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుడి అనే అంశం మీద మనం ధ్యానం చేద్దాం. ప్రతి వ్యక్తి పట్ల దేవునికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక, ఆయన చిత్తం ఒకటి ఉంటుంది. అలాగుననే పౌలు గారు తెస్సలోనికయులకు రాస్తున్న పత్రికలు అంటాడు, ప్రతి విశ్వాసి పట్ల, ప్రతి దేవుని బిడ్డ పట్ల దేవునికున్న ఒక చిత్తము అక్కడ ఆయన రాస్తున్నాడు. చూడండి, బైబిల్ గ్రంథంలో నుండి తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనం గమనించినట్లయితే, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. హల్లెలూయా. చూడండి నా దేవుని ప్రజలారా, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట మీ విషయంలో దేవుని చిత్తము అని రాయబడింది. ప్రతి ఒక్క క్రైస్తవుడు దేవుని బిడ్డ జీవితంలో ఆయన కోరుకుంటున్నది ఏమిటంటే, ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించాలి, కృతజ్ఞత కలిగి జీవించాలి అని ఆయన ఎంతగానో ఇష్టపడుతున్నాడు. నా దేవుని ప్రజలారా, అలాగుననే ఇంకొక చోట ఏమంటుందంటే, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుడి అనే మాట మనం లేఖనంలో చూడవచ్చు. చూడండి, కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనం మనం గమనించినట్లయితే, కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసుని అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ఆమేన్. నా దేవుని బిడ్డలారా, చూడండి, లేఖనంలో మొట్టమొదటగా పౌలు గారు అంటారు, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయడం మీ విషయంలో దేవుని చిత్తం అంటూ కొలస్సీలకు రాసిన పత్రికలో ఆయన అంటున్నారు, మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించాలంట. అవును నా దేవుని ప్రజలారా, ఈ దినాన మన జీవితంలో దేవుడు చేస్తున్న కార్యములను బట్టి, ఆయన మనకిచ్చిన మంచి మేలులను బట్టి, మంచి ఈవులను బట్టి, ఆయన కాపుదలను బట్టి, ఆయన కంటికి రెప్పలా మనల్ని కాపాడుతున్నాడు. వీటన్నిటిని బట్టి మనము ఆయనకు కృతజ్ఞత కలిగి జీవించాల. నా దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితంలో ఏ అద్భుత కార్యం చేసినా కానీ, ఏ స్వస్థత కార్యము జరిగించినా కూడా, ఏ ఆర్థిక సంబంధమైన కార్యము జరిగించినా కూడా మనమందరము కూడా కృతజ్ఞత కలిగి జీవించాలనేదే ఆయన చిత్తము మన జీవితంలో. నా దేవుని బిడ్డలారా, పౌలు గారు ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు అని అంటున్నాడు. ప్రతి విషయమునందు అంటే కష్టమైన, నష్టమైన, బాధ అయినా, ఆరోగ్యమైన, వ్యాధి అయినా, వస్త్రహీనత అయినా, ఆకలి తప్పులైనా, ఏవైనా కానీ, ఏ స్థితి అయినా కానీ ప్రతి బిడ్డ కూడా దేవుని యందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని పౌలు గారు అంటున్నారు. నా దేవుని బిడ్డలారా, పౌలు గారు ఏదో నోటి మాటతో చెప్పలేదు. పౌలు గారు ఒక కుర్చీలో కూర్చొని మీరు అలాగ చేయండి, ఇలాగ చేయండి అని చెప్పలేదు. ఆయన ఆ స్థితికి చేరిన తర్వాత, పౌలు గారు అన్నిటినీ ఆ ఆ యొక్క బాధను అనుభవించిన తర్వాత, పౌలు గారు ఆ విశ్వాస పరిమాణానికి వెళ్ళిన తర్వాత ఆ మాటలు అంటున్నాడు. ఉదాహరణకు మనం చూసినట్లయితే ఆ దినాలలో పౌలు సీలలు గారు మిషనరీ యాత్ర కొరకు ఫిలిప్పీ పట్టణమును దర్శించినప్పుడు వారికి ఎదురుగా ఒక పుతోను అనే సోద చెప్పు దయ్యము కలిగిన ఒక చిన్నది వారిని వెంబడిస్తూ ఉంది. ఆ చిన్నది వారిని ఎంతగానో ఇబ్బంది చేస్తుంది. వీరు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గం గురించి తెలుపుతారని అనేక మార్లు చెబుతూ వాళ్ళని ఎంతగానో ఇబ్బంది చేస్తూ ఉంది. ఈ మాటలు విని విని పౌలు గారు ఎంతగానో వ్యాకులపడి ఒక సమయమున ఆ యొక్క చిన్నదాని వైపు చూసి, నజరేయుడైన యేసు నామములో ఈ చిన్నదానిని విడిచి వెళ్ళిపోమ్ము అన్నగానే వెంటనే ఆ దురాత్మ ఆ చిన్నదానిని విడిచి వెళ్ళిపోయింది. నా దేవుని బిడ్డలారా, ఆ దురాత్మ విడిచి వెళ్ళిపోయిన తర్వాత ఆమె యజమానులు వారు ఆ ఆ యొక్క సోదె చెప్పుట ద్వారా, ఆ చిన్న దానిలో ఉన్న దురాత్మ ద్వారా ఎంతగానో లాభం పొందుతూ ఉన్నారు, డబ్బు సంపాదిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు, వీరు వచ్చి మా ఆదాయాన్ని అంతా కూడా నష్టపరిచారే అని. వీరందరూ ఏం చేశారంటే పౌలు సీలలను తీసుకొని గ్రామపు చావిడి యొద్దకు తీసుకొని వెళ్ళి ఆ యొక్క ప్రజలందరి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజలందరూ కూడా దొమ్మిగా వారి మీదకి వచ్చి వారు ఎంతగానో పౌలు సీలల మీద ఎంత కోపము కలిగి ఉన్నారు. ఆ సమయంలో ఆ గ్రామంలో ఉన్న ఆ పట్టణంలో ఉన్న పెద్దలందరూ కూడా వచ్చి వారి బట్టలు తీసివేసి వారిని బెత్తములతో కొట్టాలని ఆజ్ఞాపించినప్పుడు వారు అనేక దెబ్బలు ఈ పౌలు సీలలను కొట్టిన తర్వాత చెరసాలలో వేశారు. చూడండి నా దేవుని బిడ్డలారా, ఇక్కడ వారు చేసిన పని మంచి పనే. చాలా మంది అనుకుంటారు, మంచి పని చేశాము, దురాత్మను వెళ్ళగొట్టాము, ఇంత మంచి పని చేసి దేవుని కార్యం చేస్తే ఇదేం కర్మరా బాబు, ఇదేం మేము పాపం చేశామా, మాకు అంతగా దేవుని పని చేసినా కూడా ఇంత శ్రమ వచ్చిందని వారు ఏమాత్రం అనుకోలేదు. కానీ వారు ఏం చేస్తున్నారంటే ఆ యొక్క చెరసాలలో వారు కూర్చుని ఇక పాటలు పాడడం ప్రారంభిస్తున్నారు. హల్లెలూయా, ఈ మాటనే పౌలు గారు అంటారు, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడని. ఎందుకన్నాడంటే ఈ పౌలు గారు ఆ స్థానానికి వెళ్ళి, ఆ స్థాయికి వెళ్ళి ఈ మాట చెప్తున్నారు. ప్రతి విషయంలో అంటే వారిని ఎంతగా కొట్టారు, గాయపరిచారు, వారు ఎంతగానో బాధించబడ్డారు, హింసించబడినప్పుడు కూడా కూర్చొని పాటలు పాడుతున్నారు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. నా దేవుని ప్రజలారా, ఇంత శ్రమ ఎదురైనప్పటికీ కూడా వారు దేవుని మీద దూషించలేదు. అయ్యా, మీ పని చేశాము కదా, ఏంటి మాకు ఈ దుర్భరమైన పరిస్థితి, మీ సేవకులంగా మేము వచ్చాము, ఆ దురాత్మను నీ నామమున వెళ్ళగొట్టాము, ఇదేనా మాకు నీ నామమును బట్టి వచ్చే ఆశీర్వాదం అనుకోలేదు, ఈ దూషణ మేము పొందాలా అనుకోలేదు. కానీ వారు కూర్చొని సంతోషముగా పాటలు పాడుతున్నారు. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, ఎప్పుడైతే పౌలు సీలలు గారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పాటలు పాడుతున్నారో వారి యొక్క ఆ యొక్క ఆత్మీయ పరిస్థితిని బట్టి పరలోకమే పరవశించిపోయి వెంటనే ఈ భూలోకంలో ఈ యొక్క భూకంపము కలిగినప్పుడు చెరసాల పునాదులు అదిరిపోయాయి, వాళ్ళ కాళ్ళకున్న బొండలన్నీ కూడా విరగొట్టబడ్డాయి. ఇక ఆ చెరసాల యొక్క ఆ గేట్లన్నీ తెరవబడ్డాయి, ద్వారములు తెరవబడ్డాయి. నా దేవుని బిడ్డలారా చూడండి, పౌలు గారు ఏ మాట అన్నా కూడా ఆ పరిస్థితిని ఎరిగిన వాడై, ఆ స్థితి నుండి వచ్చిన వాడై అప్పుడు ఆ మాట అంటున్నాడు. నా దేవుని ప్రజలారా చూడండి, పౌలు గారు ఏది చేసినా కూడా ఒక మాట చెబితే అది ఆయన జీవితంలో అనుభవించిన తర్వాతనే ఆయన చెప్తాడు. ఏ పరిస్థితి అయినా కావచ్చు, ఈ దినాన మన కలుగుతున్న శ్రమలు కావచ్చు, శోధనలు కావచ్చు, దేవునిని బట్టి నిందను అవమానాలు నువ్వు అనుభవిస్తున్న సమయంలో నీవు పౌలు సీలలు లాగా సంతోషముగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పాటలు పాడి ఆయన నామాన్ని నువ్వు ఎప్పుడైతే స్తుతిస్తావో నీ జీవితంలో ఆ కట్లు తెంపబడతాయి. భూకంపము కలిగింది, వెంటనే ఈ యొక్క చెరసాల పునాదులు అదిరినాయి, దేవుని కార్యం అక్కడ జరిగింది. నా ప్రియమైన దేవుని ప్రజలారా, అంతా ఆ ఆత్మీయ స్థాయికి ఎదిగిన వారు కాబట్టే పౌలు గారిని ఎవరైనా కొడితే పౌలు గారు అనుకుంటారు, ఏమని అంటారంటే, నేను క్రీస్తు శ్రమలలో పాలివాడనవుతున్నాను, ఆయన రూపులోనికి నేను మార్చబడుతున్నాను, ఆయన మిగిలించిన శ్రమలు నేను అనుభవిస్తున్నాను కదా అని ఎంతగానో సంతోషించేవారంట పౌలు గారు. ఆహారం ఉన్నప్పుడు, సమృద్ధి కలిగినప్పుడు ఆయన అయ్యా ఇవి నాకు ఇచ్చారు వందనాలు అని అనేవారు. పౌలు గారు సంతోషంగా ఉన్నప్పుడు పాటలు పాడేవారు. ఈ పౌలు గారు ఎవరైనా బాధలో ఉంటే వారితో కలిసి వీరు కూడా బాధపడేవారంట. నా దేవుని బిడ్డలారా, ఏ సమయాన ఏ పరిస్థితి ఎప్పుడు ఎలాగ ఉన్నా కూడా దేవునిని బట్టి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ బైబిల్ గ్రంథంలో మనము గమనించినట్లయితే అనేక సార్లు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని అనేక సార్లు బైబిల్లో లిఖించబడింది. కీర్తనల గ్రంథంలో అనేక సార్లు కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని లిఖించబడింది. బైబిల్ తర్జుమాలో, తెలుగు తర్జుమాలో ఎనభై ఎనిమిది సార్లు కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని లేఖనం సెలవిస్తుంది. అసలు ఒక వ్యక్తి ఎందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని మనం గమనించినట్లయితే, మొట్టమొదటగా ఆయన మన దేవుడు కాబట్టి మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయనను మనము కలిగి ఉన్నాము కాబట్టి నిజమైన దేవుడు, భూమి ఆకాశాలు సృజించిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, నరుని తన పోలికలో ఆయన సృష్టించిన వాడు, ఆయన జీవాత్మను మనలో ఊదిన ఆ గొప్ప దేవుణ్ణి మనము తప్పకుండా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చూడండి, బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో మనము గమనించినట్లయితే, నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, మన దేవుడు గొప్ప దేవుడు. విరిగి నలిగిన హృదయములను అలక్ష్యము చేసే దేవుడు కాదు. మన పాపములను కొట్టివేసిన దేవుడు, మనల్ని నీతిమంతులుగా మార్చిన దేవుడు, మన అనుదిన ఆహారం మనకు దయచేస్తున్న దేవుడు, మనల్ని పోషిస్తున్న దేవుడు, మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్న దేవుడు, ఏ తెగులు ఏ అపాయము మన గుడారములకు సమీపించకుండా ఆయన మనల్ని కాపాడుతున్న దేవుడు. ఆ దినాన ఇశ్రాయేలు ప్రజలను పగులు మేఘస్తంభములో, రాత్రి అగ్నిస్తంభములో యెహోవా దేవుడు వారితో కూడా నడుస్తూ వారిని కంటికి రెప్పలా కాపాడాడంట. నా దేవుని బిడ్డలారా, అంత గొప్ప దేవుని కలిగి ఉన్న మనము ఎంతో ధన్యులము కాబట్టి ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని లేఖనం సెలవిస్తుంది. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఇక్కడ భక్తుడే అన్న మాట కాదు కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా అనేక సార్లు బైబిల్ గ్రంథంలో కృతజ్ఞతలు చెల్లించాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ఆ దినాలలో యేసుక్రీస్తు ప్రభుల వారు గలిలయ సముద్ర తీరమున ఒక కొండ మీద ప్రసంగము చేసిన తర్వాత ప్రజలు ఆకలితోనే వెళ్ళిపోతే వారు మూర్ఛిల్లిపోతారని వారి ఆకలి తీర్చడానికి ఆయన ఎంతగానో ఇష్టపడ్డాడు. అయితే శిష్యులకు చెప్పినప్పుడు వారు అంటారు, అయ్యా, ఇంత గొప్ప అరణ్యములో ఇంత వేల మంది ప్రజలకు ఎక్కడి నుండి ఆహారము తీసుకుని రావాలి, మనం ఊరికి కూడా దూరంగా ఉన్నాము కదా అని అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన అద్భుతము చేయాలని ఎంతగానో ఇష్టపడుతున్నప్పుడు అక్కడ ఉన్న ఒక చిన్న బిడ్డల ద్వారా ఐదు రొట్టెలు రెండు చేపలు వారు సమకూర్చినప్పుడు ఆయన ఆ రొట్టెలను తీసుకొని ఆ చేపలను తీసుకొని ఆయన పైకి చేతులెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారందరికీ వడ్డించినట్లుగా లేఖనం సెలవిస్తుంది. చూడండి, బైబిల్ గ్రంథంలో ఆ మాట ఎక్కడ ఉంటుందంటే యోహాను సువార్త ఆరవ అధ్యాయము పదకొండవ వచనంలో ఆ మాట ఉంటుంది. ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు ఆ చిన్న ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి ఆహారముగా మార్చబడింది. నా ప్రియమైన దేవుని ప్రజలారా, నీది ఒక చిన్న ఆర్థిక పరిస్థితి కావచ్చు, నీ దగ్గర ఉన్నది చిన్న అమౌంట్ కావచ్చు. అయితే అయ్యా ఇవి నాకు ఇచ్చారు వందనాలు అని మనం ఎప్పుడైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామో నీ దగ్గర ఉన్న ఆ చిన్నవి దేవుడు మల్టిప్లై చేసి ఆశీర్వదించి తిరిగి నీకే ఇస్తాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రతి దానికి కూడా కృతజ్ఞత భావము కలిగి మనం జీవించాలి. ఆ దినాలలో ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారు ఐదు రొట్టెలు రెండు చేపలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆశీర్వదించి వారికి ఇచ్చారో వారు ఐదు వేల మంది వారు తిన్న తర్వాత పన్నెండు గంపలు ఎత్తారంట. చూడండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలో ఉన్న ఆశీర్వాదం ఎలాంటిదంటే, నువ్వెప్పుడైతే దేవునికి ఆయన చేసిన కార్యములను బట్టి నువ్వు కృతజ్ఞత కలిగి జీవిస్తావో నీ జీవితంలో ఇక ఆశీర్వాదము ప్రారంభమవుతుంది. అలాగే మరి ఒక చోట ఆయన ఏడు రొట్టెలు కొన్ని చిన్న చేపలు తీసుకొని వాటిని కూడా అలాగనే ఆకాశం వైపు చేతులెత్తి ఆయన కృతజ్ఞతలు చెల్లించినప్పుడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు వెంటనే అవి కూడా ఆశీర్వదించబడిన తర్వాత దాదాపు నాలుగు వేల మందికి ఆ వాటిని వడ్డించినప్పుడు ఏడు గంపలు ఎత్తారని లేఖనం సెలవిస్తుంది. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఇలాగున మనము చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉన్నారని మనం చూడవచ్చు. ఇక చివరిగా యేసుక్రీస్తు ప్రభుల వారు మరణము కాకముందు, సిలువ మరణానికి అప్పగించబడక ముందు ఆయన ఈ శిష్యులతో పాటు ప్రభు బల్లారాధనలో ఆయన పాల్గొనే సమయంలో, ఆ సమయంలో కూడా ఆయన ఏం చేస్తాడంటే రొట్టెను ద్రాక్షారసమును చేత పట్టుకొని వాటిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరచి ఆ యొక్క శిష్యులకు అందించినట్లుగా మనం లేఖనంలో మనం చూడవచ్చు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, చూడండి, ఎప్పుడైతే మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామో మన జీవితంలో ఆశీర్వాదము మనము పొందుకొనడము ప్రారంభిస్తాము. హల్లెలూయా. అందుకనే క్రైస్తవులు చాలా మంది క్రిస్టియన్స్ ఏం చేస్తారంటే, వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా, హోటల్స్లో ఉన్నా కానీ ఇంట్లో ఉన్నా కానీ, వారి ముందన భోజనము ప్లేట్లో ఉన్నప్పుడు వెంటనే వారు తినరు. కానీ వారు ఏం చేస్తారంటే, అయ్యా ఈ ఆహారం మాకు దయచేశారు, మా అనుదిన ఆహారం మాకు దయచేసినందుకు మీకు వందనాలు అని కృతజ్ఞతలు చెల్లించి యేసుక్రీస్తు ప్రభుల వారి లాగానే కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, అయ్యా ఆహారం లేని వారికి ఆహారం దయచేయండి, ఎంతోమంది ఆకలి చావులు, ఎంతోమంది ఆకలి దప్పులతో ఉన్నారు, వారందరికీ కూడా ఆహారము దయచేయండి, అయ్యా మీరు ఇచ్చిన ఈ మంచి శ్రేష్టమైన ఆహారాన్ని బట్టి వందనాలని కృతజ్ఞతలు చెల్లిస్తారు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, నీలో ఎప్పుడైతే కృతజ్ఞత భావం ఉంటుందో నీ ఆశీర్వాదము నువ్వు పొందుకుంటావు. ఆ దినాలలో చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు యెరూషలేమునికి గలిలయ సమరయ ప్రాంతముల గుండా వెళ్తున్న సమయంలో ఆయనకు ఎదురుగా దూరంగా ఒక పది మంది కుష్ఠరోగులు నిలబడి యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వచ్చారు. చూడండి, ఎందుకు కుష్ఠరోగులు ఊరు బయట ఉంటారంటే, ఆ దినాలలో కుష్ఠరోగము శపితమైన రోగముగా ఉంటుంది, శపితమైన వ్యాధిగా ఉంటుంది. ఎవరికైతే కుష్ఠరోగం వస్తుందో వారు రాజు కావచ్చు, ధనవంతుడు కావచ్చు, ఎంత అందము కలిగిన వారు కావచ్చు, ఎవరైనా కానీ వారు ఊరి యొక్క పొలిమేరలో వెళ్ళి అక్కడే ఆ యొక్క వ్యాధి తగ్గేంత వరకు, లేదంటే ఆ వ్యాధి తగ్గకుండా మరణిస్తే అక్కడే మరణించాలి. చూడండి, అంత ఘోరమైన శపితమైన రోగము కలిగినది ఈ యొక్క కుష్ఠరోగము. అలాంటి వారు ఒక పది మంది యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ మార్గము గుండా వెళ్తున్నారని తెలుసుకొని వారు దూరము నుండి వారు ఒక మాట అంటున్నారు. ఆ మాట మనము చూసినట్లయితే లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పదమూడు నుండి పదహారు వచనాల్లో మనం చూసినట్లయితే, యేసు ప్రభువా మమ్ము కరుణించుమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్ముల యాజకులకు కనబరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ చదివిన సారాంశం ఏమిటంటే, వారు దూరము నుండి ఎందుకు అంటున్నారంటే, కుష్ఠరోగులు ఎవ్వరి మనుషుల దగ్గరికి రాకూడదు. అలాగనే యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గర కూడా రాకుండా దూరము నుండి యేసుక్రీస్తు ప్రభువా మమ్మల్ని కరుణించుమని కేకలు వేస్తున్నారు. ఏంట్రా మీ బాధ అంటే, అయ్యా మా వ్యాధి అంత ఘోరమైన వ్యాధి అయ్యా, మా కుటుంబము మా భార్య పిల్లల నుండి మేము దూరంగా జీవిస్తున్నామయ్యా, ఎవరిని కనీసం చూసేదానికి లేదు, పలకరించేదానికి లేదు, ఒంటరి జీవితము, ఎంతో దౌర్భాగ్యమైన జీవితము ఈ ఊరి వెలుపట మేము జీవిస్తున్నామయ్యా, మాకెవరు దిక్కులు లేరు అయ్యా, ఏ డాక్టర్లు ఏ వైద్యులు ఏ మందులు మమ్మల్ని బాగుపరచవు, నీవు పరమ వైద్యుడవని విన్నాము, నువ్వు వ్యాధిగ్రస్తులను స్వస్థపరుస్తున్నావు, నీ నోటి నుండి వాక్కు విడుదలవుగానే స్వస్థత జరుగుతుంది, నీ వస్త్రపు చెంగులో స్వస్థత ప్రభావము ప్రవహిస్తున్నదంట, నువ్వు చనిపోయిన వారిని లేపావంట, ఇలాగ అనేక విషయాలు చెబుతూ వారంటారు, అయ్యా మమ్మల్ని మీరు స్వస్థపరచండి అన్నప్పుడు యేసయ్య అంటారు, మీరు మార్గమున వెళ్ళండి, మీ విశ్వాసం మిమ్మల్ని స్వస్థపరుస్తుంది అన్నప్పుడు వారు వెళ్తూ వెళ్తున్న సమయంలో పది మంది మార్గములో వారు స్వస్థత పొందారు. అయితే వారిలో ఒకడు మాత్రము తాను స్వస్థత పొందడము చూసి తిరిగి వెనక్కి వస్తున్నాడు. చూడండి నా దేవుని ప్రజలారా, పది మంది శుద్ధులైనారు, కానీ ఒక్కడు మాత్రము కృతజ్ఞత భావంతో వెనక్కి వచ్చి యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గర పాదముల మీద పడి ఆయనను మహిమపరుస్తూ ఆయనను ఘనపరుస్తూ, అయ్యా మీరు మా జీవితాలలో ఉన్న ఈ భయంకరమైన వ్యాధిని స్వస్థపరిచారు, మాకు ఏ ఆశ లేని జీవితంలో ఒక ఆశను కల్పించారు అని ఎంతగానో కృతజ్ఞత భావము కలిగిన వాడై దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన చేసిన కార్యమును బట్టి కృతజ్ఞతలు తెలిపినప్పుడు యేసయ్య ఎంతగానో సంతోషించారు. ఆ సమయంలో ఆయన అంటాడు, పది మంది శుద్ధులైనారు కదా, మిగతా తొమ్మండుగురు ఎక్కడా అంటే, అయ్యా వారు వెళ్ళిపోయారయ్యా, తమ భార్య పిల్లలు బంధువులు వారి ఇల్లును అన్ని చూసుకోవడానికి సంతోషంగా వెళ్ళారు అని అన్నప్పుడు యేసయ్య హృదయంలో నొచ్చుకున్నాడు. ఎందుకంటే ఈ తొమ్మిది మంది యేసయ్య అంటే ఎరిగినవాడు, కానీ ఈ పదవ వాడు ఎవడైతే ఒక్కడు తిరిగి వచ్చి యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడో వాడు సమరయుడు, దేవుడు అంటే ఎరుగని ప్రజలు. చూడండి, అన్యజనుడు. నా దేవుని బిడ్డలారా, తొమ్మిది మంది దేవుని ప్రజలు మాత్రము వారి ఇష్టానుసారంగా వారు కృతజ్ఞత లేని వారుగా వెళ్ళిపోయారు. ఒక్క అన్యజనుడు మాత్రము కృతజ్ఞత కలిగిన వాడై యేసయ్య దగ్గరకు వచ్చాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాన చాలా మంది క్రైస్తవుల జీవితాలు కూడా అలాగే ఉన్నాయి. ఆయన వారి జీవితంలో చేసిన కార్యములను బట్టి కృతజ్ఞతలు చెల్లించని స్థితిలో ఉన్నారు. అందుకనే నీ జీవితంలో ఇంకొక కార్యమును పొందుకోలేకపోతున్నావు, ఇంకొక అద్భుతమును పొందుకోలేకపోతున్నావు, ఇంకొక స్వస్థత కార్యము పొందుకోలేకపోతున్నావు, ఆ ఆర్థిక సంబంధమైన అద్భుతాలు నువ్వు పొందుకోలేకపోతున్నావు. నా దేవుని ప్రజలారా, ఆ దినాన కుష్ఠరోగము కలిగిన వాడు ఆ అన్యుడు ఎలాగైతే తిరిగి వచ్చి దేవుడు చేసిన కార్యమును బట్టి ఒక చిన్న కృతజ్ఞతగా మాట చెప్పి దేవుని మహిమపరిచినప్పుడు ఆయన ఎంతగానో సంతోషించాడు. ఈ దినాన నీకు కలిగి ఉన్న సమస్తము ఆయన ఇచ్చినవే కదా. నీకున్న ఆ యొక్క ఆరోగ్యము దేవుడిచ్చినదే, నీకున్న ఉద్యోగము దేవుడిచ్చినదే, నీకున్న కుటుంబము, భార్య, పిల్లలు దేవుడిచ్చినవే. ఈ దినాన నీకున్న వెహికల్స్, బిల్డింగ్స్ సమస్తము దేవుడిచ్చినవే. అయితే వాటన్నిటిని బట్టి నువ్వు కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లిస్తున్నావా, లేదంటే మరచి లోకంలో పడి తిరుగుతున్నావా? నా దేవుని ప్రజలారా, దావీదు అంటాడు, అయ్యా ఇంతగా నన్ను హెచ్చించుటకు, ఇంతగా నన్ను దీవించుటకు నేను ఏ పాటి వాడను, నా కుటుంబం ఏ పాటిదయ్యా అని కృతజ్ఞత భావము కలిగి దేవుని దగ్గర దావీదు ఆ మాట ఉంటున్నాడు. ఈ దినాన అలాంటి మాట అనే పరిస్థితిలో ఉన్నావా? ఒకసారి ఆలోచన చేసుకో. దేవుడు నిన్ను సమృద్ధిగా ఆశీర్వదించాడు, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఆశీర్వదించాడు. నీ కుటుంబంలో ఏ లేమీ లేదు, ఏ కొరత లేదు, నిన్ను అత్యధికంగా దేవుడు ఆశీర్వదించాడు. కానీ వాటన్నిటిని మర్చిపోయావు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, నా ప్రియమైన సహోదరి సహోదరుడా, వాటన్నిటిని మర్చిపోయి ఈ దినాన ఇవన్నీ నా సొంత శక్తిని బట్టి, సొంత జ్ఞానమును బట్టి నేను సంపాదించుకుంటున్నాను అనుకుంటున్నావు. కానీ నీకు దేవుడు ఆరోగ్యం ఇవ్వకపోతే వాటన్నిటిని నువ్వు సంపాదించలేవు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, కృతజ్ఞత లేని వారు ఎంతమంది ఉన్నా కానీ కృతజ్ఞత కలిగిన వాడు ఒక్కడున్నా చాలు, దేవుడు వారిని బట్టి సంతోషిస్తాడు. నా దేవుని ప్రజలారా, ఆ దినాలలో ఈ యొక్క దావీదు ఎంతగానో కృతజ్ఞత స్వభావము కలిగిన వాడు. దావీదు తన జీవితంలో యోనాతాను ఎంతగానో అతనికి సహాయము చేశాడు. సౌలు రాజు చేతిలో నుండి తన ప్రాణమును తప్పించిన యోనాతానును బట్టి దావీదు గారు రాజైన తరువాత ఈ యొక్క యోనాతాను నాకు చేసిన ఉపకారమును బట్టి వారి కుటుంబంలో ఎవరన్నా ఉన్నారా, వారికి నేను ఉపకారము చేయాలి, కృతజ్ఞత చూపించాలని ఎప్పుడైతే ఆ యొక్క సీపాతో అడిగినప్పుడు ఆ సీపా అంటాడు, అయ్యా అయ్యా యోనాతాను కుమారుడు లోదెబారులో ఒకడు ఉన్నాడు, అతని పేరు మెఫీబోషేతు, అతడు కుంటి కాళ్ళు గలవాడు, అతడు ఇంకను జీవిస్తున్నాడు అని చెప్పినప్పుడు దావీదు మహారాజు అంటాడు, ఆ యొక్క మెఫీబోషేతును తీసుకొని రండి అన్నప్పుడు మెఫీబోషేతు దగ్గరికి వెళ్ళి వారు ఆ మెఫీబోషేతుని దావీదు దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు, నీ తండ్రి అయిన యోనాతాను నాకు ఎంతగానో ఉపకారం చేశాడు, నన్ను ఎంతగానో నా ప్రాణాన్ని కాపాడాడు, అతనిని బట్టి నేను మీకు ఉపకారం చేయాలని నేను తలస్తున్నానని చెప్పి నీవు ఇప్పుడు మొదలుకొని నీ జీవితాంతం వరకు రాజు భోజనం చేసే నా బల్ల మీద రాజకుమారుల్లాగా నీవు చిరకాలము భోజనము చెయ్యి. నీ భోజనం ఇక్కడే నువ్వు చెయ్యాలి. అలాగే నీ తండ్రి అయిన యోనాతాను సౌలు కుటుంబం యొక్క స్వాస్థ్యం ఏదైతే ఉందో అవన్నీ కూడా నేను ఇప్పిస్తాను నీకు అని వారికి రావాల్సిన ఆస్తి అంతా ఇప్పించినాడు. వారికి రావాల్సిన పంట పొలాలను ఇప్పించి పని వారికి చెప్పి పంటలన్నిటి కోతలు తీసుకొని రండి, పంటనంతా మీరు తీసుకొని రావాలి అని చెప్పి ఈ యొక్క దావీదు రాజు ఆ యొక్క యోనాతాను తన జీవితంలో ఎంతగా అయితే ఉపకారం చేశాడో దాన్ని మరచిపోలేదు. నా దేవుని బిడ్డ చూడండి, ఎప్పుడైతే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడో, ఒక వ్యక్తి నీకు ఉపకారం చేశాడో, నువ్వు ఎంతగా ఆశీర్వదించబడినా కూడా ఆ వ్యక్తిని నువ్వు మర్చిపోకూడదు, ఆ కుటుంబాన్ని నువ్వు మర్చిపోకూడదు. అది చిన్న సహాయమైనా కావచ్చు, ఆ దినాల్లో నువ్వు ఆదరించబడ్డావు, ఆర్థికంగా కావచ్చు, వస్తుపరంగా కావచ్చు, ఏ విషయంలో అయినా కానీ ఒక వ్యక్తి ద్వారా నువ్వు ఉపకారం పొందుకున్నప్పుడు ఆ వ్యక్తికి కృతజ్ఞత కలిగి జీవించాలా. ఆ విషయంలో ఈ యొక్క దావీదు మహారాజు ఎంతగానో కృతజ్ఞత స్వభావం కలిగిన వాడై మెఫీబోషెతుకు తనకు రావాల్సిన సమస్తమును ఇప్పించి చిరకాలము రాజభోజనము చేయడానికి తన బల్ల దగ్గరే కూర్చోబెట్టాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాన మన పరిస్థితి ఎలాగుంది? క్రైస్తవులముగా, దేవుని బిడ్డలముగా మనం ఇతరులకు ఉపకారం చేసేవారముగా ఉన్నామా? ఒక సమయంలో నీ జీవితంలో ఏమీ లేనప్పుడు ఒక వ్యక్తి నీకు సహాయము చేశాడు, తనకున్న కష్టములోనే నీకు సహాయము చేశాడు, అనేక విషయాలలో అనేక రంగాలలో నిన్ను ఆదరించాడు. వాడిని నువ్వు మర్చిపోకూడదు. కృతజ్ఞత కలిగి జీవించాలి. ఒక క్రైస్తవునికి ఉండవలసిన లక్షణం ఏమిటంటే కృతజ్ఞత కలిగి జీవించాలి. నా దేవుని బిడ్డలారా, వారిని నువ్వు ఏ మాత్రం కూడా మర్చిపోకూడదు. నువ్వు ఎంత ఉన్నతమైన స్థానానికి హెచ్చింపబడినా కానీ ఆ యొక్క సహాయమును నువ్వు మర్చిపోకుండా వారికి కృతజ్ఞత కలిగి నువ్వు జీవించాలి. అదే దావీదు మహారాజు చేశాడు కాబట్టి దావీదు రాజు యొక్క సింహాసనం మీద నీ కుటుంబంలో ఒక్కడు కూడా రాజుగా ఉండక మానడు అని ఎందుకు దేవుడు అన్నాడంటే, దావీదులో ఉన్న సుగుణం ఏమిటంటే కృతజ్ఞత కలిగిన వాడు. సౌలు రాజు ఎంతగానో తన ప్రాణం కొరకు వేటాడినా కానీ అవన్నిటిని పట్టించుకోలేదు. కానీ వేటిని పట్టించుకున్నాడంటే తనకు సహాయము చేసిన వ్యక్తిని ఏమాత్రము కూడా అతను మర్చిపోలేదు. నా దేవుని బిడ్డ, నీకు ఎవరైతే నీ కష్టములో, నీ యొక్క బాధలో, నీ వ్యాధిలో, నీ రోగంలో, నీ ఆర్థిక పరిస్థితిలో నీకు సహాయము చేశారో వారిని ఎప్పుడు కూడా మర్చిపోకు. నువ్వు ఎంత హెచ్చించబడినా కూడా నువ్వు మర్చిపోకు. నా దేవుని బిడ్డలారా, అదే క్రైస్తవుని జీవితంలో ఒక మంచి లక్షణము. ఇక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించని వారు లేఖనం ప్రకారము చచ్చిన వానితో సమానము. ఈ మాట నేను అనడము లేదండి, నేను అనడము లేదు, లేఖనం సెలవిస్తుంది. సజీవులు దేవుని స్తుతిస్తారంట. చూడండి, కీర్తనల గ్రంథము ఆరవ అధ్యాయం ఐదవ వచనం మనం గమనించినట్లయితే, మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు, పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. చూడండి, మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదంట. పాతాళంలో నిన్ను ఎవరు స్తుతించలేరయ్యా, కృతజ్ఞతాస్తుతులు నీకు ఎవరు చెల్లించలేరు పాతాళంలో. అంటే మనిషి బ్రతికున్నప్పుడే దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, కృతజ్ఞత భావము కలిగి జీవించాలి. మరణమైన వానికి దేవుని గురించిన జ్ఞాపకం ఉండదంట. నువ్వు బ్రతికుండగానే దేవుడు నీ జీవితంలో చేసిన కార్యములను బట్టి ఏ మనిషి అయితే నీకు ఉపకారం చేశారో వారిని మర్చిపోకు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఈ దినాన నా ప్రియమైన దేవుని ప్రజలారా, చాలా మంది క్రైస్తవ జీవితాలలో, క్రైస్తవ కుటుంబాలలో కృతజ్ఞత కూటాలు ఆగిపోయాయి. దేవుడు నీ జీవితంలో చేసిన కార్యములను బట్టి, నీకు ఇచ్చిన రక్షణను బట్టి, నీ జీవితంలో దేవుడు ఏ ఏ మేలను చేశాడో వాటన్నిటినీ తలపోసుకొనుచు కనీసం ఆరు నెలలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో దైవ సేవకులను పిలిపించుకొని, విశ్వాసులను నీ గృహాన్ని పిలిపించుకొని, నువ్వు ఒక మంచి కృతజ్ఞత కూటము పెట్టుకొని సువార్తను అనేకులకు ప్రకటించి నీవు కృతజ్ఞత భావము కలిగి ఉండాలి. ఇది నన్ను అలాంటి కూటాలు ఎక్కడ జరగడం లేదు, చాలా తక్కువైపోయాయి. ప్రతి కుటుంబంలో బర్త్డే ఫంక్షన్స్ జరుగుతున్నాయి, మ్యారేజ్ యానివర్సరీలు జరుగుతున్నాయి, మెచ్యూరిటీ ఫంక్షన్లు జరుగుతున్నాయి, ఇంకా రకరకములైన ఫంక్షన్లు జరుగుతున్నాయి. కానీ కృతజ్ఞత కూటములు కరువైపోయాయి. క్రైస్తవుని జీవితంలో దేవుని కార్యముల కొరకై కృతజ్ఞతలు చెల్లించడానికి వారికి సమయం లేదు. మిగతా అన్ని కూడా క్రమముగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం బర్త్డే ఫంక్షన్స్ జరుగుతున్నాయి, ప్రతి సంవత్సరం మ్యారేజ్ యానివర్సరీలు జరుగుతున్నాయి, జ్ఞాపకార్థ కూటాలు జరుగుతున్నాయి, మెచ్యూర్ ఫంక్షన్లు జరుగుతున్నాయి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికే క్రైస్తవునికి చాలా బిజీ అయిపోయాడు. నా దేవుని బిడ్డ, నువ్వు కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించడం లేదంటే సచ్చిన వానితో సమానం. జాగ్రత్త, బైబిల్ సెలవిస్తుంది. ఈ దినము మొదలుకైన దేవుడు నీ జీవితంలో చేసిన కార్యములు బట్టి ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే నీ జీవితంలో దేవుని చిత్తము. ఈ అంత్య దినంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలో విస్తరించాలని పౌలు గారు సెలవిస్తున్నారు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినము మొదలుకొని అయినా కానీ ప్రతి ఉదయమున లేచి నీవు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసి ఆయన నీ జీవితంలో చేసిన కార్యములను బట్టి నీవు ఎప్పుడైతే కృతజ్ఞత భావం కలిగి జీవిస్తావో దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. దేవుడు నిన్ను ఒక్కొక్క మెట్టును ఎక్కించి ఉన్నతమైన స్థానాలకు ఆయన తీసుకుని వెళ్ళడం ప్రారంభిస్తాడు. నీలో కావలసిన ఒక లక్షణం ఏమిటంటే కృతజ్ఞత భావము. ఆ విధంగా మన హృదయాలను మనము సిద్ధపరుచుకుందాం. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, జీవం కలిగిన దేవా, నీ ఘనమైన పరిశుద్ధ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినాన ప్రభువా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుడని లేఖనం సెలవిస్తుంది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించటమే మా జీవితంలో మీ చిత్తమై ఉన్నదని లేఖనం సెలవిస్తుంది ప్రభువా. అయ్యా దావీదులాగా మేము కృతజ్ఞత కలిగిన వారమై, అలాగే ప్రభువా అయ్యా మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మాకు మాదిరించిపోయారు ప్రభువా. అయ్యా ఏ పరిస్థితి అయినా కానీ, వ్యాధి అయినా, బాధ అయినా, కష్టమైన, నష్టమైన, సుఖమైన, దుఃఖమైన, వస్త్రహీనత అయినా, అయ్యా ఆకలి దప్పులైనా కానీ ప్రభువా నీలో సంతోషిస్తూ నీకు కృతజ్ఞతాస్తుతులు పౌలు శీలలాగా చెల్లించేవారుగా మమ్మల్ని మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వాక్యం వీక్షిస్తున్న వారిలో ఎవరైనా వ్యాధిగ్రస్తులుంటే వారిని మీరు ముట్టి తాకి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. మీ రక్తమును పంపించండి అయ్యా. అయ్యా మీ రక్తమును నడినెత్తుండి అరికాల వరకు మీరు ప్రవహింపచేయండి. మీ గాయపడిన హస్తం చేత మీరు ముట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇప్పుడే స్వస్థత శీఘ్రముగా వారి దేహమునకు లభించునుగాక. స్వస్థత శీఘ్రముగా వారి దేహమునకు కలుగునుగాక. ప్రతి దురాత్మను, చీకటి క్రియలు వారి దేహములు, వారి యొక్క కుటుంబంలో ఉన్న సాతాను అపవిత్ర క్రియలన్నిటినీ నజరేయుడైన యేసు నామములో ఇప్పుడే లయపరుస్తున్నాం తండ్రి. అయ్యా నీ బిడ్డలందరినీ కూడా ప్రభా నీ రాకడ కొరకై సిద్ధము చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని ప్రజలారా, ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, దేవుడు మీతో మాట్లాడినట్లు మీకు అనిపించినట్లయితే, క్రింద కనబడుచున్న ఆ నెంబర్కి మీరు తెలియజేసినట్లయితే మిమ్మల్ని బట్టి ప్రార్థన చేసి మిమ్మల్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి సంతోషిస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.